బాబోయ్ బంగారం భగ్గుమంటుంది. సామాన్యులకు అందనంత ఎత్తుకు ఎగబాకుతుంది. ఆగస్టు నెల చివరి 10 రోజుల్లోనే భారతదేశంలో బంగారం ధర 100 గ్రాములకు 30,000 కంటే ఎక్కువ పెరిగింది. ఇది ఇటీవలి నెలలో జరిగిన అతిపెద్ద ర్యాలీలో ఒకటి అని పలువురు మార్కెట్ విశ్లేషకులు చెబుతున్నారు. వచ్చే సీజన్కు ముందే ఎక్కువ మంది బంగారం, వెండిని కొనుగోలు చేస్తారనే అంచనాలు ప్రధానంగా బంగారం ధరలు పెరగటానికి కారణం. అంతేకాదు, దసరా, దీపావళి వంటి పండుగలు వస్తున్నందున వినియోగదారుల డిమాండ్ పెరగడం వల్ల భారతదేశంలో బంగారం ధరలు చారిత్రాత్మక స్థాయికి పెరుగుతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. 24 క్యారెట్ల బంగారం అత్యంత ఖరీదైన బంగారం. దీన్ని సాధారణంగా పెట్టుబడి ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. ఇకపోతే 22 క్యారెట్ల బంగారం, 18 క్యారెట్ల బంగారం ప్రధానంగా ఆభరణాల కోసం ఉపయోగిస్తారు. ఈ క్రమంలోనే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బంగారం ధర 1,10,000 రూపాయల చేరువకు వచ్చేసింది. బంగారం ధర విపరీతంగా పెరగటానికి ప్రధానంగా అంతర్జాతీయ మార్కెట్లలో నెలకొంటున్నటువంటి పరిస్థితులే కారణమని చెప్పవచ్చు. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఏకంగా 1,06,100కు చేరింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 97,260గా ఉంది. 18 క్యారెట్లతో ఉండే 10 గ్రాముల బంగారం ధర 79,580 పలుకుతుంది. హైదరాబాద్ లో 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 1,06,100గా ఉంది. ఇక 22 క్యారెట్ల ధర 97,260గా ఉంది.